వార్తలకు పునఃస్వాగతం. మేడిగడ్డ కుంగుబాటుకు కేసీఆర్ ప్రభుత్వమే కారణమని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ విమర్శించారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ఇచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ నాయకులు ప్రాజెక్టును సందర్శించడం ఎందుకని ప్రశ్నించారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో బండి సంజయ్ చేపట్టిన తొలిదశ ప్రజాహిత యాత్ర ముగిసింది. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే చర్యలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్రానికి కేటాయించిన 14, 15వ ఆర్థిక సంఘం నిధుల ఖర్చులో అవకతవకలు జరిగాయని ఆరోపించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా బీజేపీ పార్టీ నెల 20వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు బస్సు యాత్ర నిర్వహించనున్నట్లు బండి సంజయ్ తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ కూడా విచారణకు సహకరిస్తలేదంటే ఇది తూతు మంత్రంగా ఓలుగోలు విమర్శించుకుంటాం. మేమందరం కలిసే ఉంటాము. కేవలము మేము విమర్శించుకొని టైంపాస్ పార్టీకి చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కలిసి ఉన్న విధానాన్ని ఇలా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ విచారణ జరిగింది, కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చింది, ఇది పొరపాటు జరిగింది, ఇది పూర్తిగా క్వాలిటీ లేకుండా వేసింది, ఎందుకు పనికిరాదు, ప్రజాధనం దుర్వినియోగం అయిందని చెప్పి నివేదిక వచ్చిన తర్వాత మళ్ళా విచారణ ఏంది? సెంట్రల్ టీం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ మంత్రులు వేరు, ఎక్స్పర్ట్స్ పోయి చూసిర్రు, మళ్ళా నిన్న ఎమ్మెల్యేలు వేరు, మళ్ళా పిక్నిక్ లెక్క వేరు మళ్ళా.